మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
సంపూర్ణ సౌర విద్యుత్ గ్రామంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వగ్రామం కొండారెడ్డిపల్లి గుర్తింపు పొందనుంది. దేశంలో రెండు, దక్షిణ భారతదేశంలో తొలి సౌర విద్యుత్ గ్రామంగా అభివృద్ధి చేసేందుకు రెడ్కో అధికారులు చేపట్టిన పనులు దాదాపు తుది దశకు చేరుకున్నాయి.
సొంతూరు కొండారెడ్డిపల్లిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ దిశగా చర్యలు చేపట్టారు. ఇప్పటికే పలు అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతుండగా దక్షిణాదిలో తొలి రాష్ట్రంలో సంపూర్ణ సౌర విద్యుత్ గ్రామంగా గుర్తింపు పొందనుంది. ఈ మేరకు టీజీ రెడ్కో ద్వారా 10.53 కోట్లతో 514 ఇళ్లతో పాటు 11 ప్రభుత్వ భవనాలకు సౌర విద్యుత్ ప్రాజెక్టును ప్రభుత్వం మంజూరు చేసింది. ప్రతి ఇంటికి 3 కిలోవాట్ల స్థాపిత సామర్థ్యంతో 480 ఇళ్లకు సౌర విద్యుత్ వసతిని కల్పించారు. 60 కిలోవాట్ల సామర్థ్యం కలిగిన 11 ప్రభుత్వ భవనాలకు సౌర విద్యుత్ పరికరాలు బిగించారు. మట్టి గోడలు ఉన్న 34 కుటుంబాలకు ప్రభుత్వం మంజూరు చేసిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పూర్తయిన వెంటనే వాటిపైన సౌర విద్యుత్ పరికరాలు బిగించనున్నట్లు అధికారులు తెలిపారు. సౌర విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టు మొత్తం ఖర్చు 10.53 కోట్ల రూపాయలు. అందులో 7.96 కోట్లను సౌర విద్యుత్ పరికరాల ఏర్పాటుకు కేటాయించారు. కేంద్రం అందిస్తున్న సబ్సిడీ 3.56 కోట్లు, Messrs Premier Engineers Company CSR నిధుల నుంచి 4.92 కోట్లు భరించారు. మరో 2.59 కోట్లను మౌలిక వసతుల అభివృద్ధికి ఖర్చు చేశారు. ప్రతి ఇంటి నుంచి నెలకు 360 యూనిట్స్ విద్యుత్ ఉత్పత్తి కానుండగా అలా వచ్చే విద్యుత్ను ఇంటి వినియోగానికి పోగా మిగిలిన కరెంటును గ్రిడ్కు అనుసంధానం చేశారు. గ్రిడ్కు పంపే విద్యుత్తో యూనిట్కు 5.25 రూపాయల చొప్పున చెల్లించేందుకు లబ్ధిదారులతో పంపిణీ సంస్థ ఒప్పందం చేసుకుంది. సెప్టెంబర్లో విద్యుత్ నుంచి గ్రిడ్కు గ్రామం నుంచి సుమారు 1 లక్ష యూనిట్స్ విద్యుత్ ఎగుమతైనట్లు రెడ్కో వెల్లడించింది. తద్వారా ఇప్పటి వరకు 5 లక్షల ఆదాయాన్ని గ్రామస్తులు నెలలోనే ఆర్జించారని రెడ్కో పేర్కొంది. మిగిలిన ఇళ్లకు సౌర విద్యుత్ పనులు పూర్తయితే గ్రామస్తులకు మరింత ఆదాయం సమకూరే అవకాశం ఉందని అధికారులు వివరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వగ్రామంలో ప్రతి ఇంటికి సోలార్ వెలుగులు అందించి ప్రతి నెలా మిగులు ఆదాయం పొందేలా ప్రణాళికలు రూపొందించినట్లు మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. రాష్ట్రానికే కొండారెడ్డిపల్లి ఆదర్శంగా నిలుస్తోందని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ఇందిరమ్మ ప్రభుత్వం దేశానికే ఆదర్శంగా ముందుకెళుతోందని దామోదర రాజనరసింహ పునరుద్ఘాటించారు. విద్య, వైద్య సేవలు, యువతకు నైపుణ్యాభివృద్ధి వంటి అంశాలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని ఆ దిశగా నిరంతరం కృషి చేస్తున్నట్లు మంత్రి దామోదర వివరించారు.
ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం యొక్క పాలసీ విధానంలో గ్యాస్ సిలిండర్స్ కానీ పవర్ సప్లై కానీ తద్వారా ఆ కుటుంబాలకు యావరేజ్గా 11,000 రూపాయల లబ్ధి పొందుతున్నారు. ఈరోజు ఈ గ్రామంలో కొండారెడ్డిపల్లి గ్రామంలో సోలార్ ఎనర్జీ అనేది ఏ రకంగా మనము వాడుకోవాలి, దాని ఖర్చు ఎంత అవుతుంది. రాబోయే కాలంలో ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, గ్రామాలలో ఈ సోలార్ ఎనర్జీ ఈ కాన్సెప్ట్ని మనము ఆచరణలోకి తీసుకురావాలి అనే ఒక సదుద్దేశంతో దేశంలోనే ఇది రెండవ గ్రామము. రేపొద్దున ఈ గ్రామం యొక్క నడవడిక అభివృద్ధి ఇతర గ్రామాలపైన, ఇతర జిల్లాలపైన ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది.
దేశంలో రెండు, దక్షిణ భారతదేశంలో మొదటి సౌర విద్యుత్ గ్రామంగా నిలుస్తున్న కొండారెడ్డిపల్లి ఇతర ప్రాంతాలకు ఆదర్శంగా నిలుస్తోందని ప్రభుత్వం